Hello friends, Bigg Boss ద్వారా ఫేమస్ అయిన siri hanumanth srihanల గురించి అయితే మనకి పరిచయమే అక్కర్లేదు. వీళ్ళిద్దరూ కలిసి పలు వెబ్ సిరీస్లో కూడా నటించిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే వీళ్ళిద్దరూ ఎన్నో సంవత్సరాల నుంచి లివింగ్ రిలేషన్షిప్లో ఉన్న సంగతి కూడా తెలిసిందే. వీళ్ళిద్దరూ ఒక బాబుని అయితే దత్తత తీసుకొని పెంచుకుంటున్నామని సిరి అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే చెప్పింది. అంటే తను వాళ్ళ మామయ్య కొడుకని కూడా తర్వాత రివీల్ అయితే చేసింది. ఇటీవల వీళ్ళిద్దరైతే మన అందరితో ఒక గుడ్ న్యూస్ని అయితే షేర్ చేసుకున్నారు. అదేనండి, hk permanent makeup వాళ్ళతో అయితే వీళ్ళిద్దరూ కొలాబరేట్ అయ్యి వాళ్ళ బ్రాంచ్ని వైజాగ్లో కూడా ఓపెన్ చేయించాలనేసి చాలా ఆరాటపడ్డారు. అయితే అనుకున్నట్టుగానే వైజాగ్లో కూడా ఆ బ్రాంచ్ని ఓపెన్ చేయించారు. మా లైఫ్లో మేం తీసుకున్న బెస్ట్ డెసిషన్ ఏదైనా ఉంది అంటే అది ఇదే. ఇన్ని సంవత్సరాలు మేము ఇండస్ట్రీకి వచ్చినా మేమిద్దరం అంటూ ఏది సంపాదించుకోలేదు. మేము ఫస్ట్ ఏదైనా సంపాదించామంటే అది ఇదే అనేసి సిరి అయితే చాలా ఎమోషనల్ అవుతూ ఇన్స్టా లైవ్లో అయితే తన ఫ్యాన్స్తో షేర్ చేసుకుంది. ఇంతలోనే ఎంతో బాధపడుతూ దేవుడు మాకు ఇలాంటి పరిస్థితి తెస్తాడని అస్సలు ఊహించలేదు. మేము ఎంతో కష్టపడి ఎంతో ఇష్టపడి స్టార్ట్ చేసిన ఈ బిజినెస్ని అయితే దేవుడు ఇలా అడ్డుకుంటాడని అస్సలు అనుకోలేదు. దానికి సరైన డబ్బు అయితే అడ్జస్ట్ కాక దాన్ని మధ్యలోనే ఆపేయాల్సి వచ్చింది. కానీ నేను మీకు మాట ఇస్తున్నాను, ఖచ్చితంగా వైజాగ్లో అయితే ఇది ఓపెన్ అవుతుంది. డబ్బునైతే అడ్జస్ట్ చేసుకొని మళ్ళీ మీ ముందుకైతే వచ్చి మీకైతే మళ్ళీ అనౌన్స్ చేస్తాము అని siri hanumanth అయితే తన ఫ్యాన్స్తో చెప్.